నమస్తే, welcome to MasterTV. Present సిచ్యువేషన్లో మనం చూస్తే కనుక 100% ఎక్కువ మంది ఉంటే జనాభా, అందులో మినిమం 70% అందరికీ కంటి సమస్యలు, పుట్టిన పిల్లలప్పటి నుంచి రేపు మాపు మరణించే వృద్ధుల వరకు. అసలు ఎందుకు ఈ కంటి సమస్యలు అంత విపరీతంగా ఎక్కువ అవుతున్నాయి, వాటి యొక్క సొల్యూషన్ ఏంటి, అండ్ కంటి సమస్యల కోసం మరింతమైన మనకి ఆలోచన అందించడానికి మన మధ్య ఉన్నారు Ravikiran eye care hospital doctor Hemalatha గారు. వారి మాటల్లోనే అసలు కంటి సమస్యల నుంచి ఏ విధంగా తప్పించుకోవచ్చు, ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి అని మరెన్నో విషయాలు ఈ రోజు MasterTV తెలియజేయడానికి మీ ముందు వచ్చేసింది. నమస్తే మేడం.
నమస్తే అండి.
యాక్చువల్లీ మేడం, నేను ఇందాక నుంచి చెప్పిన విధంగా 100% మన భారతదేశంలో ఉంటే జనాభా, లేదా వరల్డ్ వైజ్లో కూడా ఉంటాయి కూడా, అందులో ఒక 70% వరకు అందరికీ కంటి సమస్యలే, పుట్టినప్పటి నుంచి రేపు ఉదయాన్న మరణించే వృద్ధుల వరకు కూడా. అసలు ఎందుకంటే ఇదివరకు కాలంలో మన వృద్ధులకు చూస్తే కనుక కళ్ళద్దాలు అనేది ఒక అది మనం ఎలా ఏళన చేసేవాళ్ళం, అరే వాడికి కళ్ళద్దాలు ఉన్నాయరా, వాడికి కళ్ళద్దాలు ఉన్నాయరా. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి కళ్ళద్దాలే. అసలు ఎందుకు ఇంత ఎక్కువగా పెరుగుతున్నాయి? వాతావరణ ప్రభావం అంటారా?
డెఫినెట్గా మనం ఈ రోజుల్లో తింటున్న ఆహారము, మనం తిరుగుతున్న పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్, తర్వాత పుట్టిన దగ్గర నుంచే పిల్లలకి ఫోన్స్, గ్యాడ్జెట్స్ ఇవ్వటము, వాళ్ళు ఇవన్నీ కూడా కారణాలు. ముఖ్యంగా మొదటిది మన ఆహారం. మనం ఏమైతే తింటామో మన శరీరంలో అదే మనం ఏర్పడుతుంది. మన శరీరం అనేది దాని నుంచే తయారవుతుంది.
తయారవుతుంది.
మనం తినే ఆహారం కలుషితం అయితే కనుక డెఫినెట్గా మన శరీరంలో మార్పులు కూడా అదే విధంగా జరుగుతాయి అన్నమాట. ఇంతకు ముందు ఇంతగా పెస్టిసైడ్స్ అవి వాడలేదు, అలాంటి ఆహారం తిన్నారు మన పెద్దవాళ్ళందరూ.
అవును అవును.
కానీ ఇప్పుడు వచ్చేసి ఎక్కువగా మనం ఈ కలుషితమైన ఆహారము, fast foods, junk food తినడము, తర్వాత పిల్లలు పుట్టినప్పటి నుంచి కూడా ఫోన్ చూస్తేనే వాళ్ళు అన్నం తింటున్నారు.
Restaurant, fast foods, yeah అన్నం తింటున్నారు, అదొకటి ఉండిపోయింది అందరికీ.
అప్పటి నుంచే వాళ్ళకి ఆ రేడియేషన్ అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
సో దీనివల్ల, ఈ ప్రభావం వల్ల, అలాగే ఈ వృద్ధులు కూడా 70 years ఉన్న వాళ్ళు కూడా ఫోన్ అనేది కంటిన్యూగా యూట్యూబ్లోనే సినిమాలు చూడటము, యూట్యూబ్లోనే మొత్తం అంతా వాళ్ళు చూడటం, దీనివల్ల ఇది.
అవును ఉంటున్నారు.
తర్వాత మనం తిరిగే వాతావరణం కూడా చాలా కలుషితం అయిపోయింది. బాగా డస్ట్ ఎలర్జీస్ ఎక్కువైపోయాయి.
ఓకే.
ఓకే, మనం బయటకు వెళ్తే విపరీతమైన డస్ట్, వెహికల్స్ ఎక్కువైపోయాయి.
అవును. వెహికల్స్ రేపు
తర్వాత దాని నుంచి డస్ట్, పొగ రావటము, అది మన కంట్లోకి వెళ్ళి చాలా మందికి ఎలర్జీస్ అనేవి చాలా కామన్ అయిపోయింది.
వెలువడి పొగ. అవును అవును.
అండ్ మేడం మీరు ఎలాగన్నారు అంటే పిల్లలు ఇప్పుడు ఖచ్చితంగా చూస్తే కనుక ఫోన్ లేనిదే అక్కడ వాళ్ళు ఏ పని చేయట్లేదు. అంటే యాక్చువల్లీ ఆ సమయం కోసం తింటారు అనే ఒక తప్పు పని కోసం అమ్మ వాళ్ళు ఆ తప్పు పని చేసేస్తారు, ఇంకా అదే కంటిన్యూ అయిపోతుంది.
అవును,
సో పిల్లలకి ఏ విధమైన ప్రభావితం చూపే అవకాశం ఉందంటారు? అండ్ పేరెంట్స్కి ఈ రోజు చెప్పాల్సి నిజంగా ఫోన్ చూపించడం వల్ల ఏ విధమైన ప్రభావం వస్తుందో ఒకసారి చెప్పండి మేడం ఉన్న పేరెంట్స్కి.
చిన్నప్పటి నుంచే ఫోన్ చూడటం వల్ల మన ఫోన్లో నుంచి బ్లూ రేస్ అనేవి, హార్మ్ఫుల్ బ్లూ రేస్లో కూడా రెండు రకాలు ఉంటాయి.
Okay
harmful blue rays ఉంటాయి అన్నమాట.
okay
ఈ హార్మ్ఫుల్ బ్లూ రేస్ వల్ల వాళ్ళ యొక్క కంటి నరాలు చాలా ఎలా అంటే చాలా సెన్సిటివ్గా ఉంటాయి పుట్టిన పిల్లల్లో.
okay yeah
okay, ఆ సెన్సిటివ్ దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళ యొక్క కంటి నరాల మీద ప్రభావం చూపే ఎఫెక్ట్ ఉంటుంది.
okay
ఇదేంటంటే ఒక్క రోజులోనో రెండు రోజుల్లోనో జరగదు, అది over period of time 5 years, 10 years, 15 yearsలో జరుగుతుంది.
yeah yeah
so ఇలాంటి రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల కంటి నరాలు దెబ్బతింటాయి కాబట్టి దానికోసం ముందుగానే ఫార్మా కంపెనీస్ అన్నీ కూడా మెడిసిన్ తయారు చేయడం స్టార్ట్ చేస్తున్నాయి ఇప్పటి నుంచి.
ఓకే
అండ్ కొన్ని వేల కోట్లలో ఆ బిజినెస్ జరగబోతుందంటే దాన్ని బట్టి మనం ఈరోజు అర్థం చేసుకోవాలి దాని ఎఫెక్ట్ ఎంత ఉందనేది.
ఎంత ఉందని. అండ్ ఇంకో మేడం, ఎక్కువ వినే కంటి సమస్యల్లో కదా అది డేంజర్ అది, అండ్ ఎక్కువగా వస్తుంది నీటి కాసులో గ్లోకోమా. దీన్ని ముందుగా ఏ విధంగా గుర్తించవచ్చు? అండ్ నీటి కాసులు ఏర్పడితే దాన్ని ఎలాగా దాని నుంచి రికవర్ అవ్వచ్చు?
నీటి కాసులు ఏంటంటే, నీటి కాసులు అంటే మన కంట్లో మన శరీరంలో నార్మల్గా బ్లడ్ ప్రెషర్ ఇట్లా 120/80 అని ఎలా అయితే ఉండాలో అలాగే మన కంట్లో కూడా నార్మల్ ప్రెషర్ 20 నుంచి 10 నుంచి 20 లోపు ఉండాలి.
ఓకే
కానీ కొంతమందికి ఈ మన వాళ్ళ యొక్క స్ట్రెస్ అంటే వాళ్ళు పెరుగుతున్న వాతావరణం కానీ, తర్వాత స్ట్రెస్ ఎన్విరాన్మెంట్, ప్రతి ఒక్కరికి కూడా వర్క్లో చాలా స్ట్రెస్ అనేది ఎక్కువైపోయింది.
యా
ఈ స్ట్రెస్ వల్ల కానీ వాళ్ళకి ఆల్రెడీ హై మయోపిక్ అంటే బాగా లావు అద్దాలు ఉంటాయి, వాళ్ళకి సైట్ అనేది ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళల్లో తర్వాత ఇప్పుడు షుగర్ ఎక్కువైపోయింది కదా, షుగర్ ఉన్న పేషెంట్స్లో, బీపీ ఉన్న పేషెంట్స్లో ఈ కంట్లో ఒత్తిడి పెరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయన్నమాట.
ఓకే. అండ్ ఇంకొకటి మేడం, చిన్నపిల్లలకి యాక్చువల్లీ మీరు అన్నారు ఇప్పుడు కాలుష్యం వల్ల కంటి చూపు సమస్యలు పెరుగుతున్నాయి అండ్ ఫుడ్ వల్ల, అంటే ఇది ఒక్కొక్క టైమ్ ఆఫ్ పీరియడ్లో మనకి కంటి సమస్య వస్తుంది. కానీ పుట్టిన పిల్లలకి కంటి సమస్య ఏంటండి? నిజంగా పుట్టుకతోనే కంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి?
ఇది ఎందుకు అంటే
అంటే గర్భిణీ స్త్రీలు కూడా ఈ సమస్య రాకుండా ఏ విధమైన అండ్ ప్రికాషన్స్ తీసుకోవాలి?
ముఖ్యంగా మన దేశంలో ఏంటంటే మేనరికం, కన్సాంగినిటీ అంటాం అన్నమాట.
ఓకే,
ఓకే, మేనరికాలు ఎక్కువ చేసుకునే
ఇంకా జీన్స్ Genes mean genes.
కన్సాంగ్యునిటీ అంటారు అనమాట.
Okay
ఇందులో ఏంటంటే మేనరికం అంటే మావయ్యని పెళ్లి చేసుకోవడం కానీ లేదా బావని పెళ్లి చేసుకోవడం కానీ ఇలాంటి వాతావరణంలో మనం పుట్టి పెరిగాము.
okay okay
okay, so అలా చేసుకున్నప్పుడు ఏంటంటే జీన్స్ అనేవి కొత్తవి ఏర్పడకుండా ఇంటర్మిక్సింగ్ అయ్యి okay వాళ్ళల్లో ఈ పుట్టిన పిల్లల్లో కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నాయన్నమాట.
okay
కంజెనిటల్ క్యాటరాక్ట్ అంటే పుట్టిన వాళ్ళలోనే శుక్లాలు ఏర్పడటము, లేదంటే పుట్టిన పిల్లల్లో నీటి కాసులు ఏర్పడటము, లేదా కంజెనిటల్ కార్నియోలోపాసిటీ అంటే నల్లగుడ్డు తెల్లగా ఉండి బైబర్తే వాళ్ళు గుడ్డిగా పుడతారు అనమాట. సో ఇలాంటివి చాలా కారణాలు ఈ కన్సాంగ్యునిటీ అంటే ఈ మేనరికాలు చేసుకోవడం వల్ల వస్తున్నాయి అన్నమాట.
yeah. And ఇంకొకటి మేడం, శుక్లాలు మీరు ఇప్పుడు అలాగా అన్నారు శుక్లాల వల్ల అని చెప్పేసి. శుక్లాలు నిజంగా అంటే అటు సాధారణంగా అందరికీ ఉంటుంది అండ్ ప్రతి ఒక్కరు ఫేస్ చేయాల్సిన ప్రాబ్లం ఇప్పుడు చూస్తే కనుక ఏ వయసులో అయినా సరే. అవి నిజంగా కంటి చూపు పోయేంత ప్రమాదకరమా శుక్లాలు?
శుక్లాల్లో ఏంటంటే స్టేజెస్ ఉంటాయి. Stage 1, stage 2, stage 3, stage 4.
Okay
Okay, stage 1లో ఏంటంటే మన కళ్ళజోడు ద్వారానే మన శుక్లాలకి ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు. వేరే స్టేజ్ 2 అండ్ 3లో తప్పనిసరిగా ఆపరేషన్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
okay
కొంతమంది ఏంటంటే ఆపరేషన్ అని భయాందోళన వల్ల కానీ ఇంకా వేరే రకరకాల కారణాల వల్ల వాళ్ళు శుక్లానికి ఆపరేషన్ చేయించుకోకపోతే కనుక అది స్టేజ్ 4లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఓకే
ఈ స్టేజ్ 4లో ఏంటంటే శుక్లం అనేది బాగా ఉబ్బిపోయి అది శుక్లం కంటి లోపలే పగిలే ఛాన్స్ ఉంటుంది అనమాట.
okay okay.
అలాంటప్పుడు అది ప్రమాదకరంగా మారుతుంది తప్ప స్టేజ్ 1, 2, 3లో అది అంత ప్రమాదం ఏం కాదు.
శుక్లాల ఆపరేషన్ అయిన తర్వాత చాలామంది ఈ తప్పు చేయడం ద్వారా, అంటే ఏ సరైన ఫుడ్ ప్రికాషన్స్ కానీ మెడిసిన్ చేయడం వల్ల ఆ చేసిన ఆపరేషన్ ఫెయిల్ అయిపోతుంది, కంటి చూపు కూడా పోతుంది అని చాలామంది అంటున్నారు. నిజమే అంటారా?
అది అంటే సరైన ప్రికాషన్స్ తీసుకోవడం చాలా అవసరం. ఆపరేషన్ తర్వాత సరిగ్గా ప్రికాషన్స్ తీసుకోకపోతే డెఫినెట్గా సైడ్ ఎఫెక్ట్స్ కానీ కాంప్లికేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ ఈ జాగ్రత్తలు కూడా మరీ అంత కఠినంగా ఉండే జాగ్రత్తలు ఏం కాదు, చాలా సింపుల్ జాగ్రత్తలే.
మనం నార్మల్గా ఫేస్ చేస్తున్నాం. Okay
ఏ ఆపరేషన్కైనా జనరల్గా ఒక 1 వీక్ 2 వీక్స్ వరకు జనరల్గా తీసుకునే జాగ్రత్తలే. సో ఇవేంటంటే జస్ట్ కన్ను తడవకూడదు, కన్ను నలపకూడదు, ఓకే, నల్ల కళ్ళజోడు పెట్టుకోవాలి, ఒక తల స్నానం చేయకూడదు.
ఓకే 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 నార్మల్.
ఇదేంటంటే ఇవి జస్ట్ చాలా నార్మల్ జాగ్రత్తలు.
అవి కూడా ఒకవేళ మీరు ప్రికాషన్స్ పాటించకపోతే కనుక ముందు కఠిన చర్యలు చాలా ఉంటాయి.
అది షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు కంపల్సరీ షుగర్ అనేది కంట్రోల్లో పెట్టుకోవాలి.
డౌన్లో కంట్రోల్ పెట్టుకోవాలి.
ఆపరేషన్ అయిపోయింది అని కాకుండా ఫస్ట్ 1 మంత్ కూడా చాలా స్ట్రిక్ట్ గా షుగర్ కంట్రోల్ చేసుకుంటే కనుక ఇన్ఫెక్షన్స్ అది రాకుండా ఉండే ఛాన్స్.
ఇంకా అండ్ మీరు ఎలాగో I doctor కాబట్టి మేడం, ఎప్పటి నుంచో ఒక జనాలకి కానీ సమాజానికి కానీ ఒక క్వశ్చన్ ఉండిపోయింది. ఇప్పుడు కళ్ళ దానం చేస్తారు, ఏమన్నా ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత మనుషులు కళ్ళ దానం చేస్తారు. చనిపోయిన ఎన్ని గంటల్లో ఎన్ని రోజుల్లో ఒక అవయవ దానం చేయొచ్చు?
ఇదేంటంటే కళ్ళదానం అనేది మన కంటికి బ్లడ్ సర్క్యులేషన్ ఉండదు నల్లగుడ్డుకి మెయిన్ గా.
Okay
ఇక్కడ కంటి దానం అనేది నల్లగుడ్డుని దానం చేస్తున్నట్టు అన్నమాట.
okay
మిగతా పార్ట్స్ వేటిని కూడా మనం రీప్లేస్మెంట్ చేయలేము, కానీ నల్లగుడ్డుని మాత్రం మనం రీప్లేస్మెంట్ చేయొచ్చు.
okay okay
సో ఈ నల్లగుడ్డుని మనం మొదటి పేషెంట్ చనిపోయిన 6 గంటల లోపు కనుక ఆ నల్లగుడ్డుని మనం సేఫ్గా ప్రిజర్వ్ చేస్తే కనుక దాన్ని మనం ట్రాన్స్ప్లాంట్ చేయటానికి చాలా బాగుంటుంది అనమాట. అది నెక్స్ట్ ఆ నల్లగుడ్డు ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చూపు వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే మేడం, నేను ఎలాగో మన శరీరంలో ఏవైతే అవయవాలు ఉన్నాయో ప్రతి అవయవానికి క్యాన్సర్ అనే మహమ్మారి ఖచ్చితంగా ఉంది. అండ్ హార్ట్కి కానీ, బ్లడ్కి కానీ, స్కిన్కి కానీ. సో కంటికి క్యాన్సర్ ఉంటే, ఓకే, కంటికి ఏమైనా క్యాన్సర్ ఉందా?
డెఫినెట్గా కంట్లో కూడా క్యాన్సర్స్ ఉన్నాయి. అవేంటంటే కంటి రెప్పల్లో రావచ్చు క్యాన్సర్ అనేది.
Okay
తర్వాత కంటి యొక్క తెల్లగుడ్డు ఉంటుంది కదా, దానిలో కూడా క్యాన్సర్ రావచ్చు.
okay okay
okay, అలాగే కంటి నరాల్లో కూడా క్యాన్సర్ రావచ్చు, దాన్ని రెటినోబ్లాస్టోమా అంటాం అనమాట.
okay okay okay
ఇది చిన్నపిల్లల్లో ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఓకే, సో కంట్లో కూడా చాలా రకాలైన క్యాన్సర్స్ ఉన్నాయి.
okay
so ఏదన్నా మన కంట్లో తెలియకుండా ఏదన్నా పెరుగుతుంది, మనకి బయట కనపడేది కనుక రెప్పల్లో కానీ తెల్లగుడ్డు మీద కానీ ఏదన్నా పెరుగుతుంటే కనుక డెఫినెట్ గా డాక్టర్ దగ్గర వచ్చి చూపించుకోవాలి.
చూపించుకోవాలి. అండ్ అంటే ఎందుకు వచ్చే అవకాశం ఉంది కంటి క్యాన్సర్ అంటే కనుక ముందు ప్రికాషన్స్ తీసుకునే అవకాశం ఉంటుంది కదా.
డెఫినెట్ గా అంటే మనం తీసుకునే ఆహారం మొదటిది, తర్వాత మనం ఎక్స్పోజ్ అయ్యే ఎన్విరాన్మెంట్, బాగా పొల్యూటెడ్ ఎన్విరాన్మెంట్ లో కనుక ఎక్కువ తిరిగే పనిచేసే వాళ్ళు కానీ తిరిగే వాళ్ళు ఉంటే కంటి క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట.
ఓకే ఓకే ఓకే. అండ్ ఇంకొకటి మేడం, ఎలాగో మీరే చెప్పారు లాస్ట్గా, మనకి కంటి సమస్యల నుంచి, కంటి యొక్క సైట్ నుంచి, ఇప్పుడు ఈ విధంగా అన్నారు కంటి క్యాన్సర్ నుంచి కావాలంటే మన ఐకి సంబంధించిన బెస్ట్ ఫుడ్ అది ఏం తీసుకోమంటారు?
మనకి కంటికి ముఖ్యంగా కావాల్సింది కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత vitamin A, vitamin E, vitamin C.
Okay okay okay
Okay, so ఇవి ఏ ఆహారాల్లో ఉంటాయనేది మనం మొదటగా తెలుసుకోవాలి. సో మన కంటికి కావాల్సిన యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే లుటీన్, జియాజాంతిన్.
ఓకే
ఇవి వచ్చేసి మనకి పాలకూరలో ఎక్కువగా ఉంటాయి.
ఓకే నోట్, ఖచ్చితంగా అవునండి.
ఓకే, పాలకూర, బ్రకోలీలో, తర్వాత పచ్చిశనగలు అంటారు, వీటిల్లో ఎక్కువగా ఉంటాయి.
ఓకే ఓకే అవును. ఓకే
ఓకే, సో ఇవి తీసుకోవడం వల్ల మన కంటికి యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. అలాగే విటమిన్ ఏ వచ్చేసి మన క్యారెట్ లో బాగా ఉంటుంది.
ఓకే
ఓకే, సో క్యారెట్ తీసుకోవడం, అలాగే orange colour foods, vitamin C orange foods, vitamin C వేటిలో ఉంటుంది?
okay అవును.
నిమ్మకాయలో, తర్వాత ఉసిరికాయ, తర్వాత ఆరెంజెస్, ఇవి తీసుకోవడం ద్వారా విటమిన్ సి వస్తుంది.
నిమ్మకాయ అంటే పులుపు పులుపు. ఓకే
అలాగే విటమిన్ ఈ, ఇది బాయిల్ అది Potatoes.
ఓకే ఎగ్ Potatoes, okay.
Potatoes అంటే మామూలు పొటాటోస్ కాదు, sweet potatoes.
Sweet potatoes, okay.
Sweet potatoes, avocado ఇలాంటి వాటిల్లో మనకి విటమిన్ ఈ అనేది ఉంటుంది అనమాట.
అవును, ఓకే,
సో ఇవి ఈ ఆహారాలు తీసుకోవడం వల్ల మన కంటిని మనం చాలా వరకు సంరక్షించుకోగలం.
చేసుకోవచ్చు. అండ్ ఒకసారి మన కంటి హాస్పిటల్కి వెళ్తే ఎన్ని లక్షలు ఎన్ని వేలు అవుతుందో అయినా ఆయన మనకే తెలుసు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకోవడం వల్ల కూడా ఇటువంటి సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. ఎలాగో సమస్యలు వచ్చే వచ్చాయి, కానీ వచ్చిన తర్వాత కన్నా రాకముందే మనం ముందుగా జాగ్రత్త పడితే ఎంతో మంచిది అంటున్నారు. And thank you so much madam, మాకు ఒక కంటి సమస్యల కోసం అండ్ ఇంత మంచి అవగాహన మాకు తెలియజేసినందుకు MasterTV తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
Thank you.
Thank you.